Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అన్నపూర్ణ అంటే అన్నాన్ని ప్రసాదించే పరాశక్తి. ఆమె కరుణతో ఆకలితో ఉన్న ప్రతి జీవికి కడుపు నిండా భోజనం లభిస్తుంది. అమ్మవారిని గంధం రంగు చీరతో అలంకరిస్తారు. ఆమె కటాక్షంతో సంపద, శ్రేయస్సు, జ్ఞానం కలుగుతాయని విశ్వాసం. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మరిల శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, విభూతితో అభిషేకాలు వేద పండితులు మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించారు. అమ్మవారి పూజలు ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో నిర్వహించారు. అదే రోజు అమ్మవారి సన్నిధిలో చిన్నపిల్లలకు అన్నప్రాసన కూడా చేయించారు. అన్నపూర్ణదేవి బాలారూపంలో వచ్చి అన్నాన్ని స్వీకరించేటట్టుగా ఉందండి. అందుకే ఈ పాప అన్నప్రాసన మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఫ్రెండ్స్, ఈ నవరాత్రుల్లో శ్రీ అన్నపూర్ణాదేవి పూజా కార్యక్రమం ప్రత్యక్షంగా చూద్దామా? అలాగే ఆమె అనుగ్రహంతో జీవనంలో శాంతి, సంపద, సంతృప్తి పొందుదాం.
ఓం శ్రీ శ్రీం సర్వాదేవాయ నమః. శ్రీశానాయ దేవాయ నమః. శ్రీదేవాయ నమః. శ్రీరాయ దేవాయ నమః. దేవాయ నమః. నమస్తే. శ్రీశానస్య నమస్తే.
ఫ్రెండ్స్, శ్రీ అన్నపూర్ణాదేవిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.